హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ ఉంటుంది. లంచ్ బాక్స్ చేసే వాళ్ళకి చాలా మోటివేషన్గా ఉంటుంది. అలానే పాలు కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది, పిల్లలు తాగరు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. కాల్షియం పాలలో కంటే మూడు రెట్లు ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ప్రసాదం విషయానికి వచ్చి మీ అందరికీ తెలుసు కదా, మేము తిరుపతిలో ఉంటామని చెప్పి చాలా ప్రసాదాలు, ముఖ్యంగా లడ్డు ప్రసాదం, వడ ఇలాంటివే తెలుస్తాయి. మొన్న మహాప్రసాదం కూడా నేను షేర్ చేశాను. ఈ జిలేబీ ప్రసాదం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ప్రతి గురువారం జరిగే తిరుప్పవాడ సేవలో ఈ జిలేబీ ప్రసాదం అయితే ఇస్తారు. కొంతమందికైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని షేర్ చేస్తున్నాను. మోస్ట్లీ విఐపి లెటర్స్, ప్రోటోకాల్స్ ఉన్న వారికి మాత్రమే లభిస్తుంది. సాధారణంగా భక్తులకి వచ్చే వాళ్ళకైతే ఈ వాళ్ళ వరకు ఈ ప్రసాదం అయితే రాదు. ఇది మనకి ఆఫ్లైన్లో మాత్రమే దొరుకుతుంది, ఆన్లైన్లో అస్సలు దొరకదు. ఈ సేవకి ఐదు మంది మాత్రమే ఉంటారు. టికెట్ ప్రైస్ వచ్చేసి వెయ్యి రూపాయలు. డ్రిప్ ఛాన్స్ ఉంటుంది, కానీ అది కూడా మ్యాక్సిమం అయితే రాదు. ఫైనల్గా ఇది కేవలం విఐపీస్కి మాత్రమే. మరి అలాంటిది మీకు ఎలా వచ్చింది అంటే, మా వారి సుపీరియర్ ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళ వల్ల అయితే మేము తీసుకున్నాము. దీంట్లో రెండు రకాల రుచులు ఉంటాయి. ఒకటి తీపిది, ఒకటి కారంది. కొంచెం లావుగా ఉంది చూడండి, విస్తరాకులో పెట్టింది, అది తీపిగా ఉంటుంది. పక్కన ఉన్నదైతే కొంచెం కారంగా ఉంటుంది. మీలో ఎంతమంది ఈ జిలేబీ ప్రసాదం గురించి తెలుసు, మీరు ఎప్పుడైనా తీసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలంటే విఐపి లెటర్స్ కానీ ప్రోటోకాల్స్ ద్వారా ఉంటారు కదా, అలాంటి వాళ్ళ ద్వారా వెళ్తే కనుక ఈ జిలేబీ ప్రసాదం అయితే మీకు లభిస్తుంది. ఇక్కడైతే నేను ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత బయటంతా క్లీన్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. రాగి దోశ బ్యాటర్ ఇది. రాగుల్ని ఖచ్చితంగా పిల్లలకి పెడితే కాల్షియం పుష్కలంగా ఉంటుంది. పాలు కొంతమంది పిల్లలు ఇష్టంగా తాగుతారు, తాగరు. అవి కూడా ప్యాకెట్ల పాలు ఎలా ఉంటాయో అసలు అవి నిజంగా పాలా లేదంటే పౌడర్ ఎక్కువ మిక్స్ చేస్తున్నారు అనేది కూడా మనకి తెలియదు. మనకి తెలిసి గేదె పాలు కానీ ఆవు పాలు కానీ పోయించుకుంటే ఓకే, అది ప్రాబ్లమే లేదు. అయినా కానీ పాల కంటే మూడు రెట్లు కాల్షియం రాగుల్లో ఉంటుంది. మిల్లెట్స్ పిల్లలకి అప్పుడప్పుడు అలవాటు చేయడం చాలా మంచిది. రాగులు బీట్రూట్ కలిపి నేను లాస్ట్ టైం హల్వా కూడా చేశాను. అది పిల్లలకి ఇవ్వడం చాలా మంచిది. ప్రతిరోజు హల్వాలాగా చేసి పెట్టలేం కాబట్టి ఈ దోశ రెగ్యులర్ దోశ కంటే, వైట్ దోశ కంటే జొన్న దోశలు, రాగులు రాగులు ముఖ్యంగా రాగి దోశలు ఏ చేసి పెట్టండి. ఈ రాగి దోశలు మా పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు, చాలా కమ్మగా ఉంటాయి. ఒక గ్లాస్ రాగులకి గ్లాసున్నర మినపప్పు, రెండు గ్లాసుల బియ్యం వేసి చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఇది ఒకసారి చేస్తే బ్యాటర్ అటు ఇటుగా, అంటే బియ్యం ఎక్కువ వేసుకోవాలా, మినపప్పు ఎక్కువ వేసుకుంటే మనకి కమ్మగా ఉంటాయి. బియ్యం ఎక్కువ వేస్తే దోశ గట్టిగా అయిపోతుంది. ఏంటంటే బియ్యం అనేది బ్యాటర్ కొంచెం మనకి దోశ కరెక్ట్గా రావడం కోసమే తప్ప ఇంకేం కాదు. మినపప్పు రాగులు మనం బ్యాలెన్స్గా వేసుకుని దోశలు వేసుకుంటే దీంట్లోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. కాబట్టి ప్రతిరోజు వాళ్ళకి కాల్షియం ఉండే ఫుడ్ ఎక్కువ ఇవ్వడం వల్ల వాళ్ళకి పిప్పళ్ళు, పుష్పళ్ళు, క్యావిటీస్ అలాంటివి రాకుండా ఉంటాయి. నెయిల్స్ అవి బాగా గ్రోత్ ఉంటాయి కాబట్టి పిల్లలు ముఖ్యంగా పళ్ళ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కాల్షియం లోపించడం వల్లే ఎక్కువగా క్యావిటీస్ ఫామ్ అయిపోతాయి.
నేను ఈవినింగ్ ఎక్కువగా దోశ కావాలంటే దోశ వేసి పెడుతూ ఉంటాను అనమాట. రాగి దోశ మా ఇంట్లో చాలా ఫేవరెట్. పెసరపిండి కూడా వేసి దోశ వేస్తూ ఉంటాను. అంటే మామూలుగా దోశల్లో వేసినప్పుడే దోశల పిండికి ఎలా వేసుకుంటాం, దాంట్లో కొంచెం ఈ రాగులకి బదులు పెసలు వేస్తాను అనమాట. అలా మనకి మన పిల్లలు ఎలా అయితే ఇష్టంగా తింటున్నారో అలా మనం ఒకసారి ట్రై చేస్తే వాళ్ళు ఒకసారి పెట్టామనుకోండి ఆటోమేటిక్గా వాళ్ళే తింటారు. దీంట్లో ఇది వేసామని కూడా వాళ్ళకి చెప్పక్కర్లేదు. వాళ్ళు తిని ఇష్టంగా తింటే మళ్ళీ రెండోసారి చేయొచ్చు. దీంట్లోకైతే పల్లి కొబ్బరి చట్నీ చేశాను. ఏం లేదు, అందరికీ తెలిసిందే కదా, పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కాస్త చింతపండు, కొబ్బరి వేసి ఫ్రై చేశాక మిక్సీ పట్టేసి సాల్ట్ యాడ్ చేసుకోవడమే. నేను చట్నీలకి ఎప్పుడు కూడా తాలింపు అయితే వేయనమాట. దోశలంతా వేసేసి బ్రేక్ఫాస్ట్కి పిల్లలకైతే పెడుతున్నాను. తర్వాత వాటర్ బాటిల్స్లో వాటర్ వేసేసి స్నాక్స్ అయితే పెట్టేసాను అనమాట. స్నాక్స్ బాక్స్ చాలామంది అడిగారు ఎక్కడ తీసుకున్నారు అక్క మీరు అనేసి. ఇది నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక sister before last year promotion కోసం పంపించిన బాక్సులు చాలా బాగున్నాయండి. మరి ఆ పేజ్ నాకు అంత ఐడియా లేదు, గుర్తుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. పిల్లల పేరు మీద కస్టమైజ్ చేయించాను. ప్లాస్టిక్ తక్కువ, స్టీల్ ఎక్కువ వచ్చింది. న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ అయితే నేను స్నాక్స్ లాగా పెట్టాను. దీంట్లో కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి మంచిదే. నార్మల్ బిస్కెట్స్లో తింటే కొంచెం కఫం అది పట్టేస్తుందని పిల్లలు ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇద్దరికి నాప్కిన్స్ ఇచ్చేసి వాళ్ళకైతే బాయ్ చెప్పేశాను. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మనకి వంట అయితే స్టార్ట్ అవుతుంది. పిల్లలు ఫ్రెష్ అయ్యి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడే నేను వంట అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే ఇంకా వీడియో క్లిప్ అనేది ప్రాపర్గా ఉంటుందని చెప్పి నేను వాళ్ళు వెళ్ళే క్లిప్ అయితే ముందు యాడ్ చేశాను అనమాట. వాళ్ళు ఉండగానే నేను ఇదైతే వంట అయితే పెట్టేశాను. అంటే ఇక్కడ నేను ఆనపకాయ సాంబార్ లాగా, అంటే ఆనపకాయ పులుసు, ఇది చాలా బాగుంటుంది, అలా అయితే చేశాను అనమాట. పొద్దున్న లేవగానే ఇవన్నీ తీసి ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టుకున్నాను అనమాట. రాత్ర కాచిన పాలు ఫ్రిడ్జ్లో పెడితే ఇదిగోండి మీగడ ఎలా వస్తుంది. నాకు ఇంత మీగడ రావట్లేదని అడుగుతున్నారు కదా, పాలు కొంచెం మరిగేలాగా, అంటే ఒకసారి పొంగొచ్చిన తర్వాత వెంటనే కట్టేయకుండా కొంచెం సేపు ఉంచి తర్వాత బాగా చల్లారాక ఫ్రిడ్జ్లో పెడితే పొద్దునకి బాగా మీగడ వస్తుంది. ఇక్కడైతే మా వారి కోసం బెల్లం టీ పెట్టాను. మేము ఎక్కువ బెల్లమే వాడతాం, మీకు తెలుసు కదా. పాలు బాగా కాగిన తర్వాత కొంచెం చాయ్ పౌడర్ వేసి, కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, మరీ ఎక్కువ వేసినా మా వారు తాగరు. అసలు టీ కూడా ఎప్పుడు తాగరు. నేనైతే అసలు తాగను, తను అప్పుడప్పుడు తాగుతారు. టీ పౌడర్ కొద్దిగా వేసిన తర్వాత లైట్ కలర్ వచ్చాక, ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి గ్లాస్లో వేసాక బెల్లం యాడ్ చేసుకోవాలి. ముందు ముందుగా యాడ్ చేస్తే కనుక ఇక్కడ బెల్లం కూడా అంత బాగోట్లేదు, కొంచెం పులుపుగా ఉన్న బెల్లం అయితే పాలు టీ అయితే విరిగిపోతుందన్నమాట. టీ ఇచ్చేసిన తర్వాత నేను వాళ్ళు టిఫిన్ తింటున్నారు కదా, అప్పుడే నేను ఆనపకాయ పులుసు అయితే స్టవ్ మీద పెట్టేశాను. పక్కనేమో కుండలో రైస్ పెట్టాను. కుండలో అన్నం వండితే కుండలు పగిలిపోతున్నాయి కదక్క, గ్యాస్ ఎక్కువైపోద్ది అని చాలామంది అంటున్నారు. అస్సలు అలా ఏం లేదండి. నార్మల్గా నాకు రైస్ కుక్ చేసేటప్పుడు ఎలా టైం పట్టిందో అంతే. కుండలో మనం అన్నం కానీ లేదా కుండను డైరెక్ట్ వేడి చేయకుండా మనం ఏ పదార్థమైనా పెట్టి హీట్ మీద పెడితే అది చిట్లిపోదు, పగిలిపోదు. ఆనపకాయ పులుసు అంటే ఆనపకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, ఉప్పు, పసుపు, కారం వేసాక కొంచెం బెల్లం కూడా వేసేసి స్టవ్ మీద పెట్టి నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత తీసి మళ్ళీ స్టవ్ మీద పెట్టిన తర్వాత కొంచెం చింతపండు పులుసు వేసి కాస్త మరగనివ్వాలి. తర్వాత తాలింపు వేసేసుకోవడమే, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే డైరెక్ట్ దాంతోనే తినేస్తారు, ఇంకా వాళ్ళకి ఏమీ సైడ్ డిష్కి ఏం పెట్టలేదు. ఇక్కడైతే కొన్ని మొన్న ఊరెళ్ళి వచ్చిన తర్వాత వడియాలు ఉన్నాయి, గుమ్మడి వడియాలు, చల్లమిరపకాయలు ఉంటే అయితే వేయించి మా వారికి అయితే బాక్స్ పెట్టాను. ఇంకంతా నీట్గా క్లీన్ చేసుకుని పిల్లలు వెళ్ళిన తర్వాత టైం చూస్తే క్వార్టర్ టు నైన్ అయితే అయింది. ఇలా అయితే నా మార్నింగ్ అయితే అయిందన్నమాట. నేను ఆల్రెడీ ముందు చూపించాను కదా శ్రీవారి ప్రసాదం జిలేబీ, జస్ట్ ఒకసారి ఇక్కడైతే చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా అవి మీకు షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.